భగవంతుడికి మనం శరణాగతి అయి ఉండాలి. అంటే నీవు తప్ప నాకు ఇంకా వేరే ఎవరు లేరు అనేటువంటి భావన మనం భగవంతుడి దగ్గర మనం చూపించాలన్నమాట. అలాగే ఈ శరణాగతి ఏ విధంగా ఉండాలి? మన యొక్క భక్తి శరణాగతి భగవంతుడికి అభిముఖంగా ఉండాలి. అంటే మన దేవాలయానికి వచ్చినప్పుడు భగవంతుడి అభిముఖంగా ఉండి ఆ శరణాగతి మనలో పెరిగి తైలధార వలె భగవంతుడే నాకు దారకము, పోషకము, భాగ్యము అన్నీ ఆయనే అనేటువంటి భావన మనలో పెరగాలి. భగవంతుడే నాకు దారకము, పోషకము అన్నీ కూడా నాకు భగవంతుడే ఇస్తాడు అనేటువంటి భావన మనలో పెరిగి ఈ ధనుర్మాస వ్రతం చేస్తే ఏమవుతుంది అనేటువంటి దానికి ఆ గోదా అమ్మవారు చెప్తున్నారట. ఏమవుతుందంటే సర్వదేవతలు కూడా ఎప్పుడైతే ప్రతి ఒక్కరు కూడా భగవంతుడే నాకు అన్నీ చూసుకుంటాడు అనేటువంటి భావనతో ఈ ధనుర్మాస వ్రతాన్ని కనుక మనం చేసినట్టయితే దేవతలందరూ కూడా మన యొక్క ఆజ్ఞల కోసం ఎదురు చూస్తారట. సాధారణంగా మనం ఏం చేస్తాం? భగవంతుడి ఆజ్ఞ కోసం మనం ఎదురు చూస్తాం. కానీ మనము అంత భక్తితో కనుక ఈ వ్రతాన్ని చేసినట్టయితే దేవతలందరూ కూడా మన యొక్క ఆజ్ఞల కోసం ఎదురు చూస్తారు అని చెప్పేసి ఆండాళ తల్లి ఈ పాసురంలో నిరూపించింది. అది ఎలాగో మనం తెలుసుకుందాం. మనం నిన్న చెప్పుకున్నట్టుగా దేశానికి వెన్నుముక ఎవరండి? రైతు. రైతుకి ముఖ్యంగా కావాల్సింది ఏంటి? మూడు కాలాల్లో వర్షం కావాలి. వర్షం కావాలి కదా. ఆ వర్షం ఎలా వస్తుంది అని చెప్పేసి ఆవిడ చెప్తాం. ఆడిమణై కన్నా ఒన్ను నీ కైకరవేల్, ఓ పర్జన్య దేవ పాలింపరావా అని అడుగుతోంది వర్షం. వరుణ దేవుడిని అడుగుతోంది, ఏ విధంగా నువ్వు మమ్మల్ని పాలించడానికి రావాలి అని కూడా ఆవిడ చెప్తోంది అనమాట. ఆళియుల్ బొక్కు ముగుందు కుడవారు తేరి, నువ్వు సముద్రుడిలో ప్రవేశించి బాగుగా నీటిని తాగి తృప్తిగా గర్జించు. అది మనకి ఈ శ్లోక, ఈ యొక్క పాసురాన్ని మనకి వర్షాలు కురియని ప్రాంతాల్లో కూడా పారాయణ చేస్తారు. చేస్తే వరుణదేవుడు కరుణించి అక్కడ వర్షాలు కురుస్తాయన్నమాట. అలాగే ఇక్కడ చెప్తోంది, నువ్వు సముద్రంలో ప్రవేశించు, తృప్తిగా నీళ్ళు తాగు, తీసుకొచ్చి తృప్తిగా మా మీద గర్జించు. ఊడి ముదలు నురవంబోల్ మొయ్ కరత్తు. అది గర్జించేటప్పుడు నువ్వు ఎలా ఉండాలి? ఈ సృష్టికి కారణమైనటువంటి పరమేశ్వరుని యొక్క మేనిఛాయ వలె ఉండాలట. ఆ పరమేశ్వరుని మేనిఛాయ ఏంటి? నల్లని రంగు. అంటే ఈ మేఘం నల్లగా మొత్తం అంతా ఉండి మా మీద గర్జించాలి. పాడియందోరుడై పద్మనాభన్ కయల్, ఆ గర్జించేటువంటి వర్షం ఏ విధంగా పడాలి కింద? పాడియందోరుడై పద్మనాభన్ కయిల్ అడిపోల్ మిన్ని వలంబరిందు, అడిపోల్ మిన్ని వలంబరిపోల్ మిన్నదరిందు. అందమైనటువంటి బలమైనటువంటి భుజముల కలిగినటువంటి పద్మనాభుని చేతిలోని సుదర్శన చక్రము వలె నువ్వు మెరవాలి. ఈ వర్షం గర్జించే ముందు మన పద్మనాభుని యొక్క చేతిలోని సుదర్శన చక్రం వలె నువ్వు మెరవాలి, శంఖం వలె ఉరమాలి. తాడాదే శాఖముదే సరమడైపోల్, అలా ఉరిమి ఏమాత్రము అలసిపోకుండా భగవంతుని చేతిలో శాఖములో నుంచి అంటే ధనస్సులో నుంచి వెలువడేటువంటి బాణాల పరంపర వలె నువ్వు ఏమాత్రం అలసిపోకుండా మా మీద కురవాలి అని చెప్పేసి కోరుతున్నారు. దాని తర్వాత వాడి వాడి వదిలి పెయిరాయ్, ఈ లోకమున ఈ వర్షము ఆ విధంగా తృప్తిగా కురవాలి అని చెప్పేసి ఆవిడ కోరుతున్నారు. తాడాది శార్గ ముదైత శరమడైపోల్ వాడి ఉలగిల్ పెయిరాయ్ నాంగళం మార్గడి నీరాడ మగిడిందేలో రెంబావాయ్. అలా కురిసినటువంటి ఆ వర్షంలో మేమంతా కూడా తృప్తిగా స్నానాలు చేసి ఈ ధనుర్మాస వ్రతాన్ని చేస్తాము. అలాగే ఈ వర్షంలో మనం స్నానం చేసి ఆ భగవంతుడు మనకి ప్రసాదించినటువంటి ఆ జలంలో మనం స్నానం చేసి పవిత్రంగా ధనుర్మాస వ్రతాన్ని చేద్దాము రండి గోపికలారా, ఇప్పుడైనా నిద్ర లేవండి అని చెప్పేసి ఆ నిద్ర లేవని గోపికలందరినీ కూడా ఈ గోదామాత నిద్ర లేపుతూ భగవంతుడి దగ్గరికి తీసుకొస్తుంది అన్నమాట. అలాగే ఈ నాలుగవ శ్లోకంలో మనకి వివరిస్తారు. మనందరం కూడా ఒకసారి అమ్మవారికి శ్లోకం రూపంలో నమస్కారం చేసుకుందాం. నీలా తుంగస్తనగిరితటి చెప్పండి. సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతి శతశిర సిద్ధ మధ్యాపయంతి స్వచిష్టాయ సృజని గణితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఇప్పుడు గోదావరికి అష్టోత్తర శతనామావళి స్వామివారు చేస్తారు. అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొనండి. తర్వాత మంగళాశాసనం, తీర్థ ప్రసాదాలు అన్నీ ఉంటాయి. అందరూ కూడా పవిత్రంగా తీసుకుని శ్రద్ధగా ఉండండి.
ஆடியல் புக்கு முகந்து கொடார் தேடி ஊடி முதல்வர் கரத்து பாடியந்தோருடை பற்பநாபன் கயல் ஆழிபோல் மின்னி வலம்புரி போல் நின்னது தெரிந்து காடாதே சார்ங்க முதைத்த சரமழை போல் வாழி உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோர் எம்பாவாய். கற்கடே பூர்வ பல்குன்யாம் துளசீ கானனோத்பவாம் பாண்யே விஸ்வம்பராம் கோதாம் வந்தே ஸ்ரீரங்கநாயகீம். கற்கடே பூர்வ பல்குன்யாம் துளசீ கானனோத்பவாம் பாண்யே விஸ்வம்பராம் கோதாம் வந்தே ஸ்ரீரங்கநாயகீம்.